Hi, welcome back to our channel Hasini Rachapudi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఈ వీడియోను వన్ వన్ వీక్ బ్యాక్ తీసినానండి, ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. మా అత్తగారు మొన్న మా దగ్గరికి వచ్చినప్పుడు మామిడికాయ పచ్చడి పెట్టిందండి. అంటే ఒక రెండు మూడు నెలలు నిల్వ ఉంటుంది. మనం జూన్లో పెట్టుకుంటాం కదా, ఆ లోపుగా ఈ పచ్చడి తయారు చేసి పెట్టుకుంటే తినొచ్చు, చాలా బాగుంటుందండి. ఇది రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇదిగోండి, ముందుగా రెండు మామిడికాయలను తీసుకున్నాము. ఇది మామూలుగా దంచుకోవడానికి అని తెచ్చుకున్నాము, కానీ మా అత్త పచ్చడి పెడతానంటే పచ్చడి పెట్టేస్తుంది. చూడండి, ఆవాలు మెంతులు వేయించి పెట్టుకున్నాము. అంటే మెంతులు వేయించినాము, ఆవాలను అయితే వేయించలేదు, డైరెక్ట్గా అలానే వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మామిడికాయలు బాగా తడి అంతా ఆరిపోయిన తర్వాత దాన్ని మామూలుగా అయితే మనం ఎక్కువ మామిడికాయలు ఉంటే కత్తి తీసుకొని కట్ చేస్తాము కదా, ఇప్పుడైతే రెండు మామిడికాయలని కత్తి పీటతోనే కట్ చేస్తుంది మా అత్త. చూడండి, ఇలా మధ్యలోకి కట్ చేసుకొని దాంట్లో జీడి ఉంటుంది కదా, అది తీసేసుకోవాలి. నాకైతే ఫుల్గా జలుబు చేసిందండి, అందుకనే వాయిస్ పూర్తిగా మారిపోయింది. ఇదిగోండి, ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా ఆ మామిడికాయను కట్ చేసుకోవాలి. ఇది రెండు నుండి మూడు నెలలు నిల్వ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనం రైస్ లేకి వెయిట్ లేకైనా తినొచ్చండి, సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి. మామూలుగా అయితే వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత మామిడికాయ నిల్వ పచ్చడి పెడుతుంది మా అత్త. ఈ లోపుగా పిల్లల కోసమని ఇప్పుడు ఎప్పుడు దంచుకునే పచ్చడి అంతగా తిని తిని బోరు కొడుతుంది కదా, అందుకని ఈ పచ్చడిని పెట్టింది. ఇదిగోండి, ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేస్తుంది. ఇవి మామూలుగా మనం నిల్వ పచ్చడికి పెట్టుకున్నంత ముక్కల కంటే కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి. ఇది మామూలుగా మనము ఒక మూడు రోజుల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అప్పుడు మనకు కావాల్సినంత ఒక గిన్నెలో తీసుకొని ఎత్తి పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే వేడి ఎండల కాలం ఎక్కువ వేడి ఉంటుంది కదా, అదిగాక ఇవి కాయలు బాగా ముదిరిండవు కదా, అందుకోసమని తొందరగా బూజు వచ్చేస్తుంది. అందుకోసమని మనం మగ్గిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకు కావాల్సినప్పుడు ఒక కప్పు నిండా తీసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా ముక్క ముక్కలుగా కట్ చేసుకోవాలి. మా అత్తగారు పచ్చళ్ళు సూపర్గా పెడతారండి. ఏ పచ్చడి పెట్టినా అమృతంలా ఉంటుంది, అంత బాగా పెడుతుంది పచ్చడి. ఇదిగోండి, అన్ని ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ఈ ముక్కలన్నీ ఒక క్లాత్ పైన, అంటే తడి ఉంటుంది కదా, కట్ చేసిన తర్వాత కూడా అక్కడక్కడ తడి ఉంటుంది అనేసి తడి అంతా ఆరబెడుతుందండి. తడి లేకుండా ఉంటే ఒక మూడు నెలలు ఎక్కడ పెట్టుకున్నా కూడా, బయట పెట్టుకున్నా కూడా నిల్వ ఉంటుంది. కానీ ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా అంతా తడి అంతా ఆరిపోయేంత వరకు ఎండబెట్టేసుకోవాలి, అంటే ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కింద. చూడండి, ఇలా అంతా క్లాత్ పైన వేస్తే తడి ఏమైనా ఉంటే పీల్చేస్తుంది.
ఇప్పుడైతే ఎల్లిపాయలు ఒలుస్తుందండి ఈ పచ్చళ్ళకి. వెల్లుల్లిని ఒలిసి పెట్టుకు టీవీ చూస్తూ మా అత్త ఎల్లి వెల్లుల్లిని ఒలుస్తూ ఉంది. ఇదైతే నేను వన్ వీక్ బ్యాక్ వీడియో తీసినామండి, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. ఇదిగోండి వెల్లుల్లిని అన్నీ ఇలా ఒలిసేసి పెట్టుకోవాలి. మనం వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేసుకుంటే అవి ఆయిల్లో మగ్గి అంత బాగుంటుంది. ఇదిగోండి ఈ డేక్షలో ఇప్పుడు అన్నీ తీసుకున్నామండి, మామిడికాయ ముక్కలు, తర్వాత వెల్లుల్లి, ఒలిసిపెట్టిన వెల్లుల్లి. ఇదిగోండి ఇలా అన్నీ తడి ఆరిపోయిన తర్వాత ఒక డేక్షలో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకొని ఇప్పుడు పచ్చడికి అన్నీ కలుపుకుందాం. మెంతులు, ఆవాలు, మెంతులు ఒక రెండు టేబుల్ స్పూన్లు, ఆవాలు ఒక టేబుల్ స్పూను. ఇదిగోండి ఇప్పుడు మెంతి పొడి అంతా ఈ ముక్కలకు పట్టేటట్టు వేసేసుకోవాలి. మెంతి పొడి, ఆవాలు, ఆవ పొడి వేయడం వల్ల మంచి స్మెల్ ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఉప్పు వేస్తుందండి. అంటే మేము ఇది కల్లుప్పును ఆరబెట్టేసి పొడి చేసి పెట్టినామండి ఉప్పు. ఇది ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. రెండు మామిడికాయలండి. ఇప్పుడు ఒక నాలుగు పెద్ద టేబుల్ స్పూన్లతో కారం వేసింది. అంటే రెండు మామిడికాయలకు నాలుగు టేబుల్ స్పూన్లు, అంటే చిన్న టేబుల్ స్పూన్ కాదండి, పెద్ద టేబుల్ స్పూన్తో నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసింది. ఇప్పుడైతే ఉప్పు, కారము, మెంతులు, ఆవా ఆవపిండి వేసినాం కదా, మెంతిపిండి, ఆవపిండి, ఇవన్నీ ఫస్ట్ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. వెల్లుల్లి కూడా దీంట్లోకే వేసేసినామండి. ఇవన్నీ ముక్కలకు ఉప్పు, కారం ఇవన్నీ పట్టాలి. చూడండి ఇలా అంతా కలిపి పెట్టుకున్నాం కదా. ఈ లోపుగా నేను ఆయిల్ కాంచి పెట్టినానండి. ఒక రెండు టీ గ్లాసుల నిండా ఆయిల్ కాంచి పెట్టినాను. అంటే ఈ పచ్చడి కలిపేలోపు ఆయిల్ చల్లారిపోతుంది అనేసి కాంచి పెట్టినాను. ఇదిగోండి మనకి ఎంత కావాల్సితే అంత ఆయిల్ వేసుకోవచ్చు. దీనికి ఏమి క్వాంటిటీ అనేది ఏమి ఉండదండి. మనకు చట్నీ కంటే కొద్దిగా పైన తేలుతూ ఉండేటట్టు ఉంటే బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు oil one and half glass oil వేసింది. నేనైతే టూ గ్లాస్ మీద ఆయిల్ హీట్ చేసి చల్లగా చేసి పెట్టినాను. ఆయిల్ వేసి ఆయిల్ అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుతుందండి. అంటే మనం ఆయిల్ తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు అన్నట్టుగా కొద్దిగా పక్కకు పెట్టేసింది. ఇంకా ఫస్ట్ వేసిన ఆయిలే సరిపోయిందండి. అంటే అది మన కలిపిన తర్వాత పైకి వచ్చేస్తుంది. మనము ఒక డబ్బాకి ఎత్తి పెడుతున్నామండి. చూడండి ఇలా అంతా కలిపితే రెడ్గా ఎంత బాగుంది చూడండి. అసలు స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. మా పిల్లలైతే ఇప్పటికి చేసి వన్ వీక్ అయింది. ఏ దాంట్లో తిన్నా, ఉప్మాలో తిన్నా, రైస్లో తిన్నా ఈ పచ్చడితోనే తింటున్నారు.
మా పెద్ద అబ్బాయికి అయితే మామిడికాయ పచ్చడి అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళ చేసి పెడితే ఇంకా ఇష్టము. చూడండి, అంతా ఇలా డబ్బాకి ఎత్తి పెట్టేసుకున్నాము. చూస్తున్నారు కదండి, సింపుల్గా ఈ మామిడికాయ పచ్చడిని ఎలా పెట్టుకోవాలనో ఒక టూ మంత్స్ నిల్వ ఉండేది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.